డిస్కరేజ్ చేయాలన్న పాలసీలో భాగంగా రెస్ట్రిక్టెడ్ వేళలు పెడుతూ ప్రభుత్వం దుకాణాలే ఓపెన్ చేసి తద్వారా కొంతమందికి పదిహేను వేలు ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది ప్రతి బాటిల్ అమ్ముడు పోయిన తర్వాత కన్జ్యూమర్ తీసుకున్న తర్వాతే పేమెంట్ వెనక్కు వచ్చి డిజిటరీ పోయారు సిస్టమ్ పెట్టారు ఎక్కడైనా ప్రైవేట్ చేతిలో ఉంటే స్కామ్ జరగడానికి అవకాశం ఉంటుందా గవర్నమెంట్ చేతిలో ఉంటే స్కామ్ జరగడానికి అవకాశం ఇక డిజిటల్ రీల్ అంతకుముందు వాల్యూమ్స్తో పోలిస్తే తీసుకున్నది బాగా తగ్గిపోయింది ఫార్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైగా వీళ్ళల్లో మిగిలిన వాటిలో ఫార్టీ పర్సెంట్ పైగా తగ్గినట్టు అంటే ఆర్డర్లు ప్లేస్ చేసేది వాల్యూమ్స్ తగ్గిపోయింది డిస్టల్లరీకి లాభం వస్తే ఎక్కువ ఆర్డర్ ఇస్తే ఎవడన్నా లంచం ఇస్తాడా ఆర్డర్ తగ్గిస్తే ఇస్తాడా ఇవన్నీ బేసిక్ కామన్ సెన్స్ క్వశ్చన్స్ వీటికే వీళ్ళు ఆన్సర్ ఇవ్వరు ఊరిక మద్యం పాలసీ మార్చేయడం ద్వారా వేల కోట్లు తీసుకున్నారు పోనీ వీళ్ళు అంటున్న వేల కోట్లు ఎక్కడ యాభై వేల కోట్లు అరవై వేల కోట్ల నుంచి అది ముప్పై వేల కోట్లు ఇరవై వేల కోట్లు అవి బ్లాఖర్కి మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందలు అంటున్నారు అది కూడా ఏదంటే ఏమంటున్నారు ఇదంతా ఎన్నికల్లో ఖర్చు పెట్టారని ఒకటి అంటారు ఇంకోటి ఏమో ఇందులో చాలా భాగం ఆస్తులు కొన్నారంటారు దుబాయ్లో పెట్టుబడులు పెట్టినారంటారు ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టారంటారు ఇదే మూడు వేలకు వీళ్ళు అంటున్న మూడు వేల కోట్లనే ముప్పై రకాలుగా చెప్తున్నారు ఇన్వెస్ట్మెంట్లు చేశారంటారు మళ్ళీ ఎన్నికల్లో ఖర్చు పెట్టారంటారు అసలు ఎక్కడ డబ్బు ఎక్కడ ఉంది ఎక్కడికి పోయిందంటే అసలు రికార్డులే తారుమారు తగలబెట్టేశారని కొత్తదేదో అందుకునేటున్నారు ఆ మధ్య మీరు కూడా చూసింటారు బంగారు కొన్నారన్నారు సినిమాలు తీశారన్నారు మరి ఎన్నికల ఖర్చుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆఫ్రికాలో పెట్టుబడులు దుబాయ్లో పెట్టుబడులు అసలు ఈ అసలు ఏ సినిమా కదా దీని ముందైతే దిగదుడిపోయి సినిమా కూడా కాదు ఈటీవీలో వస్తుంటుంది సీరియల్ వెయ్యి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎపిసోడ్లు పోతా ఉంటుంది అది జీడిపాకం సాగినట్టు సాగుతా ఉండాలి కదా అట్లా సాగుతా పోతుంది కానీ దొరకట్లే అట్టు వీళ్ళకి ఆఖరుకు దొరక్క ఆ మధ్య ఎప్పుడో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీల మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల లభై ఐదు ఈనాడులోనే ఒక బ్యానర్ ఐటమ్ వచ్చింది మొత్తం సమాచారం అంతా లేపేసినారు హ్యాక్ చేసి కంప్యూటర్లను దీనికి ఇంటర్నేషనల్ కన్సల్టెంట్లను వాడుకున్నారు ఇంకొక కథ పెద్దది ఇప్పుడు తాజాగా ఏమి సాక్ష్యం లేవు సాక్ష్యం ఉండడానికి ఏమైనా ఉంటే కదా కేసు కాబట్టి సాక్ష్యాలన్నీ కాల్ చేశారని కూడా మళ్ళీ తీసుకొస్తారు సాక్ష్యాలు దొరకలేదు కాబట్టి కష్టం అవుతుందని వీళ్ళు అంటారు అయినప్పటికీ ఆధారం చిన్నది దొరికిందని ఇంకేదో పట్టాలని చూస్తున్నాం అంటారు అసలు దేనికైనా హద్దు పద్దు నీకు ప్రజలు ఎందుకు తీర్పు ఇచ్చినారు నువ్వు చేయాల్సింది ఏంటి నువ్వు ఇచ్చిన తప్పుడు అబద్ధపు అసాధ్యమైనవి నువ్వు చేయదలుచుకునే హామీలన్నీ తొంగలో వదినావు ఇంకో పక్క రాష్ట్రానికి గాలికి వదిలేసినావు శాంతి భద్రతలు అసలు ఎక్కడికి వినేతే ల్యాండ్ ఆర్డర్ అనేది లేదు నీది నీ ఎంటైర్ పోలీస్ ఫోర్స్లో నీ మాట వినేవాళ్ళను విననంలో అందరినీ వీఆర్లో పంపేసావు రకరకాల హింసిస్తున్నావు వేధిస్తున్నావు దారిలోకి లేకొచ్చిన వాళ్ళని అందరినీ వాడుకొని దారిలోకి భయంతో అయినా తెచ్చుకొని భయపెట్టైనా అందులో కొంతమందితో సిట్ అని ఫామ్ చేసి న్యాయ ప్రక్రియలో ఉండే బేసిక్ వీటిని యూజ్ చేసుకొని ఎందుకంటే ఈ స్టేజ్లో న్యాయ వ్యవస్థ కూడా ఏమంటుంది వాళ్ళైనా కోర్టులైనా మా దగ్గర ఇన్ని ఆధారాలు ఉంటే మళ్ళీ చూపండి డబ్బా అంటారు ఈలోగా ఏంటంటే హెరాస్మెంట్ కష్టం సారింది ఇప్పటికి అరవై డెబ్బై రోజులు అసలు తొంభై రోజులు అయిపోయింది ఛార్జ్ షీట్ వేసారు ఏంటంటే ఇంకా ఏం దొరకలేదు చూస్తున్నాం మళ్ళీ వేస్తామంటారు ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోతున్నాం ఇంకోరు దగ్గరికి పోతున్నాం బిగ్ బాస్ ఎవరు ఈ క్వశ్చన్లు కేవలం ప్రజల నుంచి వచ్చే క్వశ్చన్లు తప్పించుకోవడానికి రెండవ వైపు తాను జైలుకి వెళ్ళాడు కదా ఈరోజు అందరినీ జైలుకి ఎట్లా పంపాలని చంద్రబాబు నాయుడు తాను ఎందుకు వెళ్ళాడు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు వెళ్ళాడు ఆ రోజు ఆయన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మీ అందరికీ తెలుసు ఖచ్చితమైన ఆధారాలతో మనీ ట్రైల్ ఉంది క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చింది ఒకదానికి ఇస్తే నువ్వు దాన్ని ఓవర్ ఇది చేసి ఓవర్ రైడ్ చేసి కార్పొరేషన్ ద్వారా నీ మనిషిని తెచ్చాడ పెట్టుకునే ఒక వ్యక్తిని అక్కడి నుంచి నేరుగా అగ్రిమెంట్ చేసేసుకొని క్యాష్ డబ్బు వెళ్ళింది ప్రభుత్వం నుంచి అందులో చంద్రబాబు సంతకాలు ఉన్నాయి ఆయన క్లియరెన్స్ ఉంది ఆయన ఒత్తిడి ఉంది అని కూడా ఆధారాలు ఉన్నాయి అవి వెళ్ళి షెల్ కంపెనీలకి వెళ్ళి అక్కడ నుంచి క్యాష్ అయ్యి బయటికి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ మూడు వందల కోట్లనేది మా ప్రభుత్వం పట్టుకోలే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెంట్రల్ ఏజెన్సీ పట్టుకుంది ఆ రికార్డులు కూడా తగలబెట్టారు ఎందుకు దొరుకుతామని గవర్నమెంట్ నుంచి మారేటప్పుడు అయితే ఫైనాన్స్లో ఉన్న షాడో ఫైల్స్ ద్వారా ఆధారాలన్నీ దొరికాయి పూర్తి పక్కా ఆధారాలతో ఆ రోజు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు ఇక్కడ ఒక్క ఆధారం చూపండి ఒక్క ఆధారం ఇదిగో ఇక్కడ నుంచి ఇటు పోయి ఎండు బెనిఫిట్ వీడు బెనిఫిట్ అయ్యాడు ఇందులో నుంచి ఇంత ఇచ్చాడు దీని ఇదిగో ఇక్కడికి పంపించాడు ఇక్కడికి చేరింది ఏది లేదు ఇంతవరకు లేదని వాళ్ళే ఒప్పుకుంటున్నారు సో ఖచ్చితంగా ఏదంటే కక్ష సాధింపు హెరాస్మెంట్ వీళ్ళందరూ ఉసురు ఆయనకు చంద్రబాబు నాయుడుకు ఆయన కుటుంబానికి మొత్తంగా తగులుతుంది అందులో డౌట్ లేదు ఆయనలాగా ఇక్కడ ఊరు అరెస్ట్ ఇది అక్రమ అరెస్టు ఇందులో వీళ్ళు తప్పు చేసింటే గిల్టీగా ఫీల్ కావాల్సి వచ్చేది ఆయన చేస్తున్న తప్పు చంద్రబాబు నాయుడు ఆయన చేస్తున్న తప్పు అందుకోసమే ఇక్కడ ఎవ్వరు కూడా ఏమాత్రం గిల్టీగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు కావడం కూడా లేదు నువ్వు కక్ష సాధింపుతో చేస్తున్నావు ఎస్ వీఆర్ ప్రిపేర్డ్ అనే పోతున్నావు బట్ నీకు అధికారం ఇచ్చింది ఒకందుకైతే ప్రజలు నువ్వు చేస్తున్న నీ అధికార దుర్వినియోగంతో నువ్వు చేస్తున్న ఈ కక్ష సాధింపు అనేది దీని ఉసురు అయితే ఖచ్చితంగా కొట్టుకుంటుంది లేని కేసు ఎవరైనా మర్డర్ చేస్తే దాన్ని పట్టుకొని నువ్వు ఇన్వెస్టిగేషన్ సాల్వ్ చేసి వాళ్ళు జైలుకి పంపితే అర్థం ఉంటుంది ఎవరైనా స్కామ్ చేస్తే దాన్ని పట్టుకొని నువ్వు ప్రూవ్ చేసి పంపిస్తే నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది తప్పు చేసిన వాడిని అన్నందుకు తప్పు చేసిన వాడికి గిల్టీగా ఉంటుంది అన్యాయంగా నువ్వు ప్రజల దృష్టి నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి నన్ను జైలుకు పంపాడు కాబట్టి ఆయన కానీ ఆయనతో ఉన్న వాళ్ళని కానీ పంపించి కక్ష తీర్చుకోవాలని ఇటువైపు ఒక దెబ్బకు రెండు పెట్టాలని అనుకుంటాడు రెండు కాదు ఆ దెబ్బ వచ్చేసి ఆ తూట నీకే తగులుతుంది నీకు తగులుతుంది నీ పార్టీ వాళ్ళకు తగులుతుంది నీ కుటుంబానికి తగులుతుంది ఇది ఆయన గ్రహించాలనేది మా విజ్ఞప్తి ఇంతకు మించి ఆయన సాధించగలిగింది ఏమీ ఉండదు ఒక యాభై రోజులు అరవై రోజులు ఉంటారు మీద రాక తప్పదు ఆఖరికి జరగబోయే చెప్తున్నా కదా సాక్ష్యాలన్నీ తగలబెట్టేశారు లేవే ఏమీ లేవు దొరకలే అందువల్ల ఏం చేయలేకపోతున్నాం ఉంటే పట్టుకునే వాళ్ళం లేని మేమేం పట్టుకుంటామండి నువ్వు నేల గ్రౌండ్ కాదు పునాది లేదు పునాది లేని దాని మీద గాల్లో కట్టిన దీంట్లో ఏముండవు దొరక వాదట అందుకే ఈరోజు అరెస్ట్ చేసి ఇదైనా వాళ్ళు ఇన్నాళ్ళు తీసిన రాగం ఏమంటారు రాగం తీసి తీసి ఇంత తీసినారు ఆఖరికి ఏముందంటే పాట ఏం రాదు ఇక్కడికే అయిపోయింది మూలుగుతున్నారు ఈరోజు హై పిచ్లో రాగం అందుకున్నారు ఈరోజు మూలుగుతారు పార్టీ లోక్సభ పక్ష నాయకుడు మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు సీనియర్ ఎంపీని అరెస్ట్ చేసినప్పుడు నిజానికి అదేదో పెద్ద ఇదే ఉండాలి ఎందుకు లేదంటే ఏమైనా సరుకుంటే కదా వాళ్ళ అలిగేషన్స్లో ఇంకా దాన్ని తిప్పి తిప్పి నెక్స్ట్ ఆయన దగ్గరికి మా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి చెప్పిపోతాడో వాళ్ళు నోటుకు వచ్చిన అబద్ధాల కూతులని రాసుకుంటారు జనం కూడా విసిగిపోయారు వాటితో గ్రహించకపోతే వాళ్ళ కర్మ ఏది ఎక్కడి నుంచి ఒకటేమో ఎవరో క్లెయిమ్ చేసినది అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా వచ్చిన అమౌంట్ అని ఎనిమిది కోట్ల చిల్లరేదో చూ చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు అతను ఎవరో బిజినెస్ మ్యాన్ అని చెప్పి ఆల్రెడీ క్లెయిమ్ చేశాడు ఈ గవర్నమెంట్ రావడానికి ముందే అప్పుడే కోర్టు కూడా పోయినారు ఇదేమి ఇప్పుడు వచ్చి ఏదో కేసు పెడుతున్నారని పోయింది కాదు పట్టుబడినప్పుడే అర టూ త్రీ అవర్స్లోనే ఆ పెద్ద మనిషి ఎవరో తను అది నా అమౌంట్ ఇది ఎవరికి సంబంధం లేదని చెప్పి ఆ రోజే కోర్టులో వేశారు హెరాస్మెంట్ చేస్తున్నారని నువ్వు వచ్చి ఇది కాదు ఇది దీని దంటే ఎట్ట కుదురుతుంది దానికి ఏమన్నా ఇది ఉండాలి కదా ఎవరు అనకపోతే ఇదిగో ఈ డబ్బు దొరికింది అబ్బా ఇదిగో దీనికి ఆధారాలు అనడానికి ఉంది క్లెయిమ్ ఉన్నాడు ఇప్పుడు చేయట్లా ఇప్పుడు చేస్తే ఏదో తప్పు కప్పుకోవడానికి చేసాడనుకోవచ్చు అప్పుడే చేశాడు అది కోర్టులో నడుస్తుంది కోర్టు దానికి ప్రొటెక్షన్ ఇచ్చింది ఇంకా మిగిలిన వాళ్ళకి సంబంధించి అటాచ్మెంట్ చేతిలో పవర్ ఉంది కదా అని ఎవరికి సంబంధం మెయిన్ అసలు నాకు అర్థం కావటం నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం అయింది పూర్తి చేస్తున్నావు ఏ రకంగా గవర్నమెంట్కు సంబంధం అది ఒక కార్పొరేషన్కి సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది పాలసీ ఫ్రేమింగ్లో ఎంటర్ అవుతుంది పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కమింగ్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్గా చేసింది కాదు దానికి పొలిటికల్ జనం నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఉంది నువ్వు దాన్ని తీసుకొని మోకాలు పట్టదలకు చేసి ఇంకో దానికి ఏదో లింక్ చేస్తే ఎట్లా నువ్వు మిగిలిన గవర్నమెంట్కి ఏం సంబంధం ఒకవేళ ఎక్కడైనా ఏదైనా జరిగితే గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంది నువ్వు ఏ రకంగా ప్రూవ్ చేస్తావు అక్కడ మళ్ళీ అదే అడుగుతున్నారు మీరు కథ రాయడానికి ఆడేపల్లి ప్యాలెస్ అనొచ్చు ఇంకోటి వాళ్ళకు ఏదైనా రాయొచ్చు దాని మీద వాటి వాటి కాల్ ఈ కథను రెండు రోజులు మూడు రోజులు పది మంది చేత అదే చెప్పించి తనకున్న ఈ ఎల్లో మీడియా కానీ లేదా ఆయన తయారు చేసుకుని ఫ్యాక్టరీ లాగా ఫేక్ ఫ్యాక్టరీలు తయారు చేసుకుని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ లేదా యూట్యూబ్ ఛానల్స్ అంటే దిగదారి వ్యవహరిస్తున్న టీవీ ఛానళ్ళు కానీ వాటి ద్వారా మీద మీద ఒకే అబద్ధం వంద సార్లు చెప్పించినంత మాత్రం అది నిజం కాదు ఎన్ని నెలలు నువ్వు ఐదు నెలలు అన్నారు వాళ్ళే రాసుకున్న దాంట్లో సిట్టు పెట్టి ఐదు నెలలు అంటున్నారు అంతకుముందు వచ్చినప్పటి నుంచో ఆగస్టులోనో ఎప్పుడో మొదలు పెట్టారు ఈ కేసు ఇదిని ఇప్పటి వరకు ఒకటంటే ఒక ఆధారం నువ్వేమి అటాచ్ చేయడం మీరు కూడా చేయొచ్చు రేపు మీరు ఇక్కడ నువ్వు మీరు నేను కూర్చొని మాట్లాడుకుంటాను పోయిన తర్వాత కన్సైగా చేసినా నేను వచ్చిన మీ అకౌంట్లో డబ్బు పడింది అక్కడ నుంచి అంటే అక్కడి నుంచి పడింది అది నాదే అని చెప్పొచ్చు ప్రూవ్ అయ్యేది ట్రైల్లో వచ్చి చేయాల్సింది కదా అప్పుడు చూసుకుందాం ఈలోగే అయిపోయి హెరాస్మెంట్ అయిపోతుంది ఇచ్చి జైల్లో వేయచ్చు జైల్లో వేసేటప్పుడు కోర్టు అడిగితే ఎందుకు అంటే సార్ ఇంత ఆధారం ఉంది సార్ అంటే సరే ఇప్పుడు ఏం చేయలేం లేదు స్టేజ్లో పంపండి అని వాళ్ళు పంపచ్చు దట్ డెంట్ మీన్ ఎనీథింగ్ కూడా చెప్తున్నాం నువ్వు ఈ ఆధారం ఈ ఆధారం ఈ క్లించింగ్ ఎవిడెన్స్ అని ఒక్కటి కూడా ఎందుకంటే అయిపోతున్నారు ఆధారాలు దొరకట్లేదు అని వాళ్ళే అంటున్నారు అది గమనించండి ఆధార్లు దొరకట్లేదు మా ఏం చేసినారు అంటున్నారు నువ్వు ఇంకా అట్లంటే ఏ కేసు నువ్వు కావాల్సిన వాళ్ళు జైల్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఆధారాలు దొరకని మేమేం చేస్తాం సార్ అనొచ్చు వీళ్ళ వీళ్ళకి ఇంత అడ్డగోలుగా ఈ కేసు నడిపినందుకు వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయాలి అది కూడా వదలం రేపు వచ్చిన తర్వాత ఈ కేసు ఒక తర్వాత ఇల్లీగల్ అరెస్ట్ వీటన్నిటి మీద ఖచ్చితంగా అప్రోచ్ కోర్ట్ ఆఫ్ లా అండ్ దీనికైతే ట్రై చేస్తాం సార్ సార్ అంటే టీడీపీ నేతల ఆరోపణలు ఒకవైపు పక్కన పెడితే విజయసాయి రెడ్డి గారు సిడి విచారణ సందర్భంగా అప్పటికి కేసి రెడ్డి రాజకేషన్ ఎవరో కూడా తెలియదు ఆయనే స్వయంగా మిఎం అని చెప్పారు లిచారోకి సంబంధించినటువంటి కర్త కర్మక్రియ రాజకేసిరెడ్డి అని ఆయన అప్పుడు చెప్పారు స్టార్టింగ్ లో చెప్పారు దానికి సంబంధించి ఆయన ఏం చెప్తే ఆయన అడగాల ఇప్పుడు ఒకటి ఈ పార్టీ నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయారు లేరు ఈ పార్టీలో లేరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏ రకంగా మాట్లాడుతున్నాడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి నువ్వు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా నువ్వు చేయాల్సింది ఏంది లేదా ఈ గవర్నమెంట్ కక్ష కట్టి వ్యవహరిస్తుంది మేము అంటున్నాం ఇది ఒక కక్ష కాదబ్ మీరు కనపడుతుంది మీవి అని చెప్పినా వాళ్ళు రావాలి ముందుకు ఎందుకు రాలేకపోతున్నారు ఎందుకు రావట్లేకపోతున్నారు అంతకు అంతకుమించి వేరే ఇది ఎక్కర్లేదు కదా అవర్ నీ చేతిలో ఉంది నువ్వే కేసు పెట్టినావు ఇప్పుడు ఈరోజు ఈయనతో పన్నెండు మంది అంటే ఇంకా ఎంతమందిని చేస్తారో తెలియదు మీరు వీటి ఇంత ఇదిగా కనపడుతుంది ఇదిగో ఆధారం అని చెప్పొచ్చు కదా నీ మీడియా ద్వారా నువ్వు చేసేది పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నావు ఓ నెరేటివ్ బిల్డ్ చేస్తున్నావు కేసు ఎలాగుండేది ఉండేది లేదు చచ్చేది లేదు ఈలోగో ఒక నెరేటివ్ బిల్ చేసి జనం మీద వదిలేస్తున్నావు జనం అంతా చదివేసి ఓ ఘోరాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వాళ్ళ వెనకబడి ఉండేవాళ్ళని వాళ్ళు అనుకోవాలా సో అది నమ్మాలా నమ్మాలనుకుంటున్నప్పుడు ఇది ఇది ఆధారం అని చూపించు అవునబ్బా నేను ఆయన కాదు ఇంకొకరు కాదు ఎవరు చెప్పినా ఆధారం ఏదో చూపాలి కదా ఇది పర్టిక్యులర్ పర్టికులర్ ఇది ఫస్ట్ వచ్చి రేషనల్ ఇది దాంట్లో హేతు పద్ధతి ఉండాలా ఏం హేతు పద్ధత ఎవడన్నా నూరు రూపాయ బెనిఫిట్ అయితే ఇస్తారా నష్టపోతే ఇస్తారా చంద్రబాబు హయాంలో బెనిఫిట్ అయ్యారు చంద్రబాబు హయాంలోనే అంతకుముందు డిస్టిలరీ ఇది పెంచారు చంద్రబాబు హయాంలోనే మన లైసెన్స్ ఇది ఐ మీన్ క్వాంటిటీస్ పెంచారు చంద్రబాబు హయాంలోనే కొత్త బ్రాండ్లు అలవ్ చేశారు చంద్రబాబు హయాంలోని కొద్ది మందికి మాత్రం ఫేవర్ చేశారు చంద్రబాబు హయాంలో మద్యం అయిపోయింది మీకు తెలుసు నాకు తెలుసు ఈరోజు అంతకు రెండు పారుతుంది ఆ రోజు బెల్ట్ షాప్ ద్వారా ఆ రోజు పారింది నీ ఫ్యాక్టరీ పెట్టుకుంటే నీ దానికి ఆర్డర్ ఎక్కువ వస్తే నువ్వు ఎక్కువ ప్రొడ్యూస్ చేసి ఇస్తే నీకు కాస్ట్ తగ్గుతుంది ప్రాఫిట్ పెరుగుతుంది కాబట్టి నువ్వు ఇస్తావు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఇస్తావని కూడా నేను ఛాన్స్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తగ్గింది క్వాంటిటీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గవర్నమెంట్కు రావాల్సింది ప్రతి పైసా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ దుకాణాలు అయినందువల్ల కింద బాటిల్ అమ్ముడు పోతేనే రికార్ ఇమ్మీడియట్ రికార్డ్ అయ్యి ఆ తర్వాతే డిజిటల్కి అమౌంట్ పోయింది స్టేట్ ఎక్స్ చక్కెరకు రావాల్సి వచ్చింది దానివల్లే ఆదాయం పెరిగింది విపరీతంగా నువ్వు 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 లాజికల్ గా ఆలోచిస్తే ఇక్కడ అవకాశం ఉంటుంది ఇక్కడ ఉంటుంది అది అక్యూజేషన్ తప్పు కాబట్టి అక్యూజ్డ్ అనగలుగుతున్నాడు ధీమాగా ఇంత గట్టిగా ఎందుకు వాయిస్ రైజ్ చేయగలుగుతున్నాము ఏం మాట్లాడాడు ఎవరు ఆయన ఆయన ఎందుకు అదే నేను అంటున్నా కదా ఆయన ఎందుకు అన్నాడు అనేది ఆయన ఈ పార్టీలోంచి బయటకెళ్ళినాక ఎందుకు అన్నాడు అనేది ఆయన చెప్పాలి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఆయన ఒక ఇండివిజువల్ ఇప్పుడు పార్టీలో లేడు వెళ్ళాడు నేను అనేది ఆయన ఏదన్నా నేను ఈరోజు మాట్లాడింది ఏదన్నా మా నాయకులు ఎవరు ఏదన్నా లేదా ఇప్పుడు డిఫెండ్ చేసుకోవడానికి మేము అక్కడ లోపల ఏమర్గ్యూ చేసినా అల్టిమేట్ ఇదైతే ఆధారం ఉందా లేదా అనేది ఇప్పుడు వాళ్ళైనా పబ్లిక్ని ఇంప్రెస్ చేయడానికి ఎందుకు అంతగా రాస్తున్నారు ఏదో కొంపలుంటు ఘోరాలు జరిగినాయని కదా పెట్టాలి మేమైతే చెప్తున్నాం మా ఈ దీంట్లో ఎక్కడ స్కామ్ చెప్పండి అని అడుగుతున్నాము అలాగే చంద్రబాబు గారిని మేము వేసిన విట్టు సిట్ ఆ రోజు వేశాము అది స్కామ్ రియల్ స్కామ్ అని ఎందుకు అంటున్నామో అది చెప్పాము ఈరోజు అది క్లోజ్ చేయిస్తున్నారు కేసు ఎందుకు ధైర్యం ఉంటే దాన్ని దీన్ని కలిపి చేయొచ్చుగా రెండు కలిపి ఎంక్వైరీ చేయొచ్చుగా థర్డ్ పార్టీ ఇంకా సెంట్రల్ ఏజెన్సీకి ఇచ్చి చేయొచ్చుగా తన దాని మీద తను నేను రెడీ అనవచ్చుగా అప్పుడు ఎప్పుడో మన రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు పరిటాల రవి దీనికి సంబంధించి ఏదో వస్తే నేను రెడీ అని అన్నాడు ఆయన ఇంకొక ఎలిగేషన్ వస్తే సీబీఐ దానికి నేను రెడీ అన్నాడు ఈయన తన అధికారం లేకపోతే ఏం చేస్తున్నాడు అంటే తన కేసు క్లోజ్ చేయించుకుంటున్నాడు తన కేసులన్నీ మొత్తం మొత్తం మార్చేసి ఏమీ లేదు ఇందులో రిపోర్ట్ సబ్మిట్ చేయి బయట పడవని వస్తున్నాడు తప్పకుండా పోతాంపుడు తప్పకుండా పోతాం మేమంటే ఖచ్చితంగా పోతాం ఎందుకు ఆయన ఒక కథ దాన్ని వెళ్ళి ఇదేమైనా చేసేదానికి ఏదైనా చెప్తూనే ఉంటాడు రాయడానికి వాళ్ళు ఉన్నారు ఈయన చెప్పకపోయినా ఆయన చెప్పాడని వీళ్ళు రాస్తారు ఈనాడు జ్యోతి ఇక్కడ కూడా ఉన్నట్టు పెట్టుకుంటే వాళ్ళు వీళ్ళే చేస్తారు ఆ కథలు ఎలాగో నడుస్తా అంటే అది కథ పరంపర అది ఆగేది కాదు అది ఎంతకాలమైనా నడుస్తూనే ఉంటాయి అలాగే దీనికి సంబంధించినంతవరకు ఆధారాలు ఏదైనా ఉన్నాయంటే మరి మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇప్పుడు ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి తీస్తే ప్రతి దాంట్లో ఆయన లేనిది ఎక్కడో చెప్పండి ఆ కేసులో రేవంత్ రెడ్డి ఆయన బ్యాగుతో సహా పట్టుకో మన వాళ్ళు అని మీననే ఛార్జ్ షీట్లో పదిసార్లు ప్రస్తావనకు వచ్చా ఈరోజు రాసినారే చార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన అవును నీ పెన్ను నీ పేపరు నువ్వు పెట్టుకున్నాడు అది రాయక ఏం రాస్తాడు అక్కడ ఆ రోజు నీ కంట్రోల్లో లేని అక్కడా వచ్చింది వచ్చినా మేము అది బయటకు రాకుండా ఇది చేసుకున్నారు ఆ తర్వాత పొలిటికల్ కాంప్రమైజ్ అయ్యి ఏమై చేసుకున్నారో తెలియదు అని గుడిచప్పుడు కాకుండా ఇటు వచ్చి తప్పించుకున్నారు ఇంకా అంతకంటే అది క్లించింగ్ ఎవిడెన్స్ బ్యాగుతో డబ్బు మనిషి వీడియో అతను ఆ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు అండ్ డైరెక్స్ దానికి పిట్టు ప్రోకో అంటే అది ఇచ్చినందుకు ఓటు వేయించుకోవడానికి ఎలక్షన్ ఉంది అండ్ చంద్రబాబు నాయుడు ఫోన్ టాక్ మనవాళ్ళు బ్రీఫ్ మీద అది బయటపడింది అది ఫోరెన్సిక్ పోయి కరెక్ట్ అని కూడా అది వచ్చింది ఎస్ అది ఎవిడెన్స్ నువ్వు దాని క్వశ్చన్ చేసి దానికి అతను ఆన్సర్ ఇవ్వాలంటే ఇక్కడ అలాంటిది ఒక్కటన చూపించండి లేదుగా పదిహేను కాదు వాళ్ళు రాసింది ఐదు ఐదు వచ్చింది పోయింది వెనక్కి కూడా రాశారు వచ్చింది ఏదో కాంట్రాక్ట్ కోసం మళ్ళీ వెనక్కి వెళ్ళింది ఇంకా అయిపోయింది ట్రాన్సాక్షన్ అయిపోయింది ఇంకా అది ఎక్కడి నుంచి వచ్చినట్టు ఎక్కడికి పోయినట్టు నువ్వు నాకు ఇచ్చినావు నేను నీకు మళ్ళీ వెనక్కి ఇచ్చినా లేకపోతే ఇది నేను ఎందుకు వాడిని నేను అనుకోవచ్చు అవి కూడా ఒక కార్పొరేట్ దీనికి సంబంధించిన జరిగిండొచ్చు రకరకాలు అందరి ఎస్టేట్లో ఉండేవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు అయిన వందలు బట్ అది కూడా వెనక్కి పోయిందంట దాన్ని అంత గురించి లాగలేకపోతున్నారు అదేదో ఎలక్షన్ టైంలో ఎనిమిది కోట్లు దొరికిందని దాన్ని బిగించి దీన్ని చూపాలని ఇది ఒక ఐదు కోట్లు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వచ్చింది చెప్పని ఇట్లాంటివి సంబంధం లేనివి ఇండిపెండెంట్గా జరిగిన అంశాలు ఎక్కడన్నా ఉంటే ఎక్కడ ఏది దొరికితే అది తీసుకొచ్చి బలవంతంగా దీనికి ఎట్లా గుదిగొచ్చి చేయాలనేది ట్రై చేస్తున్నారు అదే నిలబడట్లా అది వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు దాని గురించి ఎందుకు మాట్లాడాలి అసలు కాదు ఆ పార్టీ ఇక్కడ టీడీపీ దీనికి లేకపోతే చంద్రబాబు నాయుడుకు లేదా ఎన్డీఏ టోటల్గా గా కాంగ్రెస్ పార్టీ అయిందో రాహుల్ గాంధీ ఆయన చెప్పాలా అదే అదే నేను అంటున్నా కదా ఒక కాంగ్రెస్ పార్టీ అనబడే పార్టీ నాయకుడు అట్లా అంటున్నాడంటే ఆయన మరి రా మా రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఒకవేళ అయితే ఆ కాంగ్రెస్ పార్టీ అదేదో ఇండియా కూటమి ఉంది దానికి చెందినోడా లేక ఎన్డీఏ దీని తరపున మాట్లాడుతున్నాడా లేదా చంద్రబాబు నాయుడు పర్సనల్గా ఏదైనా బీ లాగా వాళ్ళు వ్యవహరిస్తానంట మరి అది వాళ్ళు చూస్తారో లేదు తెలియదు ఇంగ్లీష్లోనే పెట్టిట్లే అక్కడ నాకు తెలిసి మరి ఆయన రాహుల్ గాంధీ దృష్టికి పోతారో లేదు ఎవరైనా తీసుకోండి అయ్యా మీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉందంట మరి కూటమిలో ఎన్డీ ఎంతో పాటు ఇండియా కూటమిలో కాంగ్రెస్ కూడా కలిసిందే మీ వాడు అక్కడ పోయి ఇట్లా స్టేట్మెంట్లు ఇస్తున్నాడని మీరు అడగాలి ఎవరు మన అదే నేను అనేది అది ఆయన పోజ్ చేయాల క్వశ్చన్ రాహుల్ గాంధీ గారికి